హాయ్ అండి, welcome to our channel Akkamma Ruchulu. మీరందరూ బాగున్నారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను బాగున్నాను. ఈరోజు మనం చేసుకునే స్పెషల్గా వంట ఏంటంటే, మేము చిన్నతనం అప్పుడు మా అమ్మ వాళ్ళు చేసేవాళ్ళు చింతపండు పచ్చడి. ఆ చింతపండు పచ్చడి చేసుకునే ప్రాసెస్ ఏంటో చూద్దాం, ఒకసారి చూపిస్తాను మీకు, చూడండి. ఇదిగోండి మిరగాయలు యాభై గ్రాములు, గ్రాముల్లో యాభై గ్రాములు తీసుకున్నాను. చేతి లెక్కన తీసుకుంటే అన్ని కాయలు పడుతుంది. ఒకసారి చూడండి. ఇదిగోండి, ఇలా ఇరిచి పెట్టుకుంటే ఏమవుతుందంటే వీటిల్లో గింజలు వస్తాయి కదా, ఆ గింజ కూడా ఇది ఈ మిరగాయతో పాటు ఆ గింజ ఏగుతుంది, ఏగితే బాగుంటుంది. ఇది నూనెలో వేపుకుంటాం ఇప్పుడు. ఇంకోటి ఎల్లిపాయి, జీలకర్ర, చింతపండు ఒక పెద్ద అంత ఉల్లిపాయ సైజు చింతపండు తీసుకుని నేను నీళ్ళల్లో నానబెట్టుకున్నాను ముందే, కొంచెం నలగదు కదా అందుకని ఇలాగ నానేసుకున్నాను. దానికి కావాల్సిన సాల్ట్, దీనికి కావాల్సిన పదార్థాలు అన్నీ చూశారు కదండి. వంటగదిలోకి వెళ్దాం పండి. పొయ్యి వెలిగించుకుందాం. ఇప్పుడు మిరపకాయలు పొయ్యి మీద పెట్టుకుందాం. దీనిలోకి కొంచెం ఆయిల్ వేసుకుందాం. ఈ మిరగాయ ఇరపుకోకుండా వేపితే ఏమవుతుందంటే అండి, గింజలు ఉంటాయి కదా, ఆ గింజ ఆ గింజలు అనేది యాగవు, యాగకుండా పచ్చి పచ్చిగా ఉంటాయి. ఇలాగ వేపుకుంటే బాగుంటుంది. చింతపండు పచ్చడే కదా అని తీసేస్తామండి. ఈ చింతపండు పచ్చడిలో ఎంత గొప్పతనం ఉంటుందంటే, సడన్గా పొలం వెళ్ళేటప్పుడు మేము చిన్నతనం అప్పుడు పెద్ద ఫ్యామిలీలు కదా, ఆ ఫ్యామిలీల్లో మరి పరిస్థితులు, కుటుంబాల పరిస్థితులను బట్టి ఈ చేసుకోవటానికి సరిపోయేది అప్పుడు కుటుంబ పోషణ. అప్పుడు వచ్చే ధనాన్ని బట్టి ఆ ఖర్చును బట్టి ఇది చేసి వేడివేడి అన్నం వండి, గేదెలు ఉండేవి ఓ పది గేదెలు, దాంట్లో వచ్చిన ఎన్నపూస తీసి అదే కమ్మగా అమృతంలాగా తినేవాళ్ళం. పెరిగేసుకుని తినేవాళ్ళం ఎన్నపూస వేసుకొని. ఈ పచ్చడి అమ్మ చేతి చాలా బాగుండేది. అమ్మ చేతి ఏది చేసినా ఎంత కమ్మగా ఉండేదంటే, అమ్మతనంలోనే గొప్పతనం ఉందండి. మా అమ్మ ఏ వంట వండినా కమ్మగా ఉండేది. ఇప్పుడు అన్నీ వచ్చేసినాయి సమృద్ధిగా చేసుకొని తినటానికి. ఈ చింతపండు పచ్చడా ఏం తింటావులే, నా రెండు కూరలు, రెండు ఇగురు కూరలు, పప్పుచారని, సాంబారని. మా ఇంట్లో అయితే మరి నాలుగు రకాలు ఉండాలి టేబుల్ మీద. అయిపోయింది, కట్టేసాను. ఓకే, ఇది దంచుకుందాం దీన్ని రోట్లో. వేపిన మిరపకాయలు ఇట్లా దంచుకునే ముందు కొంచెం సాల్ట్ వేద్దాం. సాల్ట్ వేసి దంచుకుందాం.
రోటి పచ్చడి కమ్మగా ఉంటుందండి. రోట్లో దంచుకొని ఆ గింజలు నోటికి తగులుతుంటే ఎంత కమ్మగా ఉంటుందంటే, వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని తింటంటే పద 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 అంటది. ఇదిగోండి చింతపండు నానబెట్టుకొని వేస్తున్నాను చూడండి, ఒకసారి వేసుకుని దంచుకుందాం. ఈ జీలకర్ర చూసారా? ఈ జీలకర్రని యాపకుండా నూనెలో కానీ మిరగాయలో కానీ యాపకుండా ఈ పచ్చిది అయితే ఆ ఫ్లేవర్కి ఈ ఎల్లుల్లిపాయకి ఈ పచ్చడికి సూపర్ టేస్ట్ వచ్చుద్ది. చూడండి పచ్చిదే వేసి దంచుతున్నాను. ఎల్లిపాయ వేస్తున్నాం. ఈ చింతపండులో నానబెట్టిన వాటర్, ఈ వాటర్ని కొంచెం వేసుకుందాం, ఎందుకంటే టైట్గా ఉంటుంది కదా. ఈ వాటర్ వేస్తే లూజ్ అని వచ్చింది, బాగుంటుంది. ఓకే, అయిపోయింది. మామూలుగా లేదండి, సూపర్గా ఉంది, మంచి టేస్ట్గా ఉంది. బాగా వేడి వేడి అన్నం వండుకొని వేసుకుని తినండి ఒకసారి మీరు కూడా ఇట్లా చేసుకొని. చింతపండు పచ్చడి రెడీ అయ్యింది. దీనిలోకి ఇంకా ఉల్లిపాయలు, పెద్ద ఉల్లిపాయ కోసుకుని సన్నగా కలుపు కలుపుకొని కూడా తినొచ్చు, బాగుంటుంది. ఉల్లిపాయ ముక్కలు అక్కడక్కడ తగులుతూ ఉంటే చాలా బాగుంటుంది. ఇది మీరు ట్రై చేయండి ఒకసారి. ఇదిగోండి ఈ పచ్చడి, ఇది ఇప్పుడు కాదండి, పాతకాలపు నాటి పచ్చడి. మా నాయనమ్మకి బాగా ఇష్టం. అమ్మ చేత వచ్చి నూరిచ్చుకొని వేడి వేడి అన్నం వండుకుని తినేది, ఈ పచ్చడి వేపించుకొని తినేది అనమాట. నా చేత ఎక్కువ వేపించుకునేది, అమ్మ ఏ అమ్మ అని చెప్పి. అందుకని నాయనమ్మ అమ్మ కలిపి చేసింది, నేను కూడా ట్రై చేసి చేసాను. ఇది నా మనవాళ్ళు మనవరాళ్ళు కూడా మరి చూడాలి కదా, మా నాన్నమ్మ చేసిన వంటలు చూద్దాము అని అని చెప్పి వాళ్ళు ట్రై చేసి మన వంటలను వాళ్ళు కూడా చూసుకుని చేసుకుని తినేటట్టుగా నేను పెడుతున్నాను. ఒకసారి చూడండి మీరు కూడా, మీకు నచ్చినట్టయితే మీరు కూడా ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అండ్ మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ నెంబర్కి షేర్ చేయండి. మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా కనుక ఉంటే చూసి వెనక్కి వెళ్ళిపోకుండా తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి. Thank you.